ఒకప్పుడు ఒక చిన్న ఊరిలో పరమానందయ్య అనే గొప్ప పండితుడు నివసించేవాడు. ఆయనకు మంచి పేరు, గౌరవం ఉండేది. చదువులోనూ జ్ఞానంలోనూ ఆయనకు సాటి ఎవ్వరూ లేరు. పరమానందయ్య దగ్గర చాలా మంది శిష్యులు ఉండేవారు. వాళ్లు గురువుగారిని ఎంతో భక్తితో సేవ చేసేవారు. కాని వాళ్లలో ఒక విచిత్రమైన లక్షణం ఉండేది. అందరూ చాలా అమాయకులు, ఎవరు ఏమన్నా ఆలోచించకుండా నమ్మే స్వభావం కలవాళ్లు. అందుకే ఊరిలో వాళ్లను చూసి జనాలు నవ్వుకునేవారు. ఒకరోజు పరమానందయ్య తన శిష్యులను పిలిచి కొంత డబ్బు ఇచ్చి ఊరికి వెళ్లి అవసరమైన వస్తువులు తీసుకురమ్మన్నాడు. శిష్యులు ఎంతో ఆనందంగా బయలుదేరారు. మార్కెట్లో అడుగుపెట్టగానే అక్కడి వ్యాపారులు వాళ్ల అమాయకత్వాన్ని గమనించారు. ఒకడు అరటిపండ్లు కొనడానికి వెళ్ళాడు. ఆ వ్యాపారి, ఇవి చాలా అరుదైన అరటిపండ్లు, తొక్కతో సహా తింటే శక్తి పెరుగుతుంది అన్నాడు. శిష్యుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తొక్కతో సహా అరటిపండ్లు తినేశాడు. ఇంకొక శిష్యుడు నెయ్యి దుకాణానికి వెళ్ళాడు. అక్కడి వ్యాపారి, నెయ్యిలో కొంచెం ఇసుక కలిపితే బరువు పెరుగుతుంది, ఇంట్లో వాళ్లు సంతోషిస్తారు అన్నాడు. అతడు అదే నిజమని నమ్మి ఇసుక కలిసిన నెయ్యిని తీసుకున్నాడు. మరో శిష్యుడు బట్టల దుకాణానికి వెళ్ళాడు. ఆ వ్యాపారి, ఈ బట్టలు తెలివైన వాళ్లకే కనిపిస్తాయి, మూర్ఖులకు కనిపించవు అన్నాడు. శిష్యుడు తనను మూర్ఖుడనుకోకూడదనే భయంతో, నాకు కనిపిస్తున్నాయి అని చెప్పి ఖాళీ చేతులతోనే బయటకు వచ్చాడు. సాయంత్రం అయ్యేసరికి శిష్యులు అందరూ ఆశ్రమానికి చేరుకున్నారు. పరమానందయ్య వాళ్లను చూసి నవ్వుతూ ఏమి తీసుకువచ్చారని అడిగాడు. ఒకడు జరిగినదంతా చెప్పాడు. ఇంకొకడు తన కథ చెప్పాడు. మూడో వాడు ఖాళీ చేతులే చూపించాడు. అన్నీ విన్న పరమానందయ్య గట్టిగా నవ్వాడు. తరువాత శాంతంగా శిష్యుల వైపు చూసి, నాయనలారా, చదువు అంటే పుస్తకాలు చదవడమే కాదు. ఎవరు ఏమన్నా నమ్మకుండా ముందు ఆలోచించాలి, బుద్ధిని ఉపయోగించాలి. అమాయకత్వం మంచిదే కాని ఆలోచన లేకపోతే మోసపోతారు. ప్రపంచంలో మోసం ఎక్కువ, మన బుద్ధి మనకు రక్షణ అని చెప్పాడు. శిష్యులకు అప్పుడు తమ తప్పు అర్థమైంది. గురువుగారి మాటలు వాళ్ల మనసులో గట్టిగా నిలిచిపోయాయి. ఆ రోజు నుంచి ఏ పని చేసినా ముందు ఆలోచించడం, ఎవరు చెప్పినా పరీక్షించుకోవడం నేర్చుకున్నారు. క్రమంగా వాళ్లలో మార్పు వచ్చింది. ఊరి వాళ్లు కూడా ఇకపై వాళ్లను నవ్వక గౌరవించడం మొదలుపెట్టారు. గురువుగారి బోధ వల్ల శిష్యులు నిజమైన విద్య అంటే ఏమిటో తెలుసుకున్నారు. ఈ కథ మనకు చెప్పే నీతి ఏమిటంటే, అమాయకత్వం మంచిదే కాని బుద్ధి లేకపోతే అది బలహీనత అవుతుంది. నిజమైన జ్ఞానం అంటే చదువుతో పాటు ఆలోచన కూడా ఉండాలి.